పోలీసులు పంపించి గోడలు దూకిచ్చి ఇరవై ఏళ్ళు ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఐదు సార్లు గెలిచిన రాజకీయ కుటుంబం, నలభై ఏళ్ల ఎర్రన్నాయుడు గారి రాజకీయ కుటుంబం, ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిచిన రాజకీయ కుటుంబం, ఒక శస్త్రచికిత్స జరిగి ఆపరేషన్ జరిగిన వ్యక్తిని బలవంతంగా చెప్పినా కూడా వినకుండా ఆరు వందల కిలోమీటర్లు ఏడు జిల్లాలు దాటిచ్చి ఇరవై నాలుగు గంటలు వాహనంలో కూర్చోబెట్టి ఫిట్ అని చెప్పేసి డాక్టర్స్ రిపోర్ట్ ఇప్పించి రిమాండ్ చేయాలనే ప్రయత్నం చేశారు. ఆ రోజు మేజిస్ట్రేట్ గారు పరిస్థితిని అర్థం చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో పంపించారు. సీనియర్ డాక్టర్లు ఉన్న గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రొఫెషన్ కాదని ఫోర్మెన్ డాక్టర్స్ కమిటీ ఒకటి వేసుకొని, ఫోర్ డాక్టర్ కమిటీ ఒకటి వేసుకొని, ఆ డాక్టర్ కమిటీని అడ్డం పెట్టుకొని డిఎంహెచ్ఓల్ని, డిసిహెచ్ఓల్ని, డిఎంఏల్ని పంపించి క్యాన్సర్ హాస్పిటల్ ప్రారంభోత్సవం నాడు ఆ రిపోర్ట్ని అడ్డం పెట్టుకొని వీల్ చైర్లు ఎక్కించి అంబులెన్స్ లోపలికి తీసుకెళ్ళి మీడియా కవరేజ్ కూడా కనీసం atchannaidu మీడియా కూడా కనపడకుండా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. రెండోసారి ఆపరేషన్ అయింది, కొలనోస్కోప్ జరిగింది, బయాప్సీ రిపోర్ట్ రాలా, అయినా సరే ఫస్ట్ తారీఖుని తీసుకొచ్చి రిమాండ్ చేశారు. ఈరోజు హైకోర్టు ధర్మదేవత న్యాయదేవత హాస్పిటల్లో పంపించింది. అంబులెన్స్ కూడా రాకుండా పోలీస్ జీపులో తీసుకెళ్లాలనే కుట్ర చేశారు. హైకోర్టు ఆదేశాలు ఉత్తర్వులు వచ్చినప్పటికి కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంబులెన్స్ కూడా పిలవాల. ప్రైవేట్ హాస్పిటల్ అంబులెన్స్లో కనీసం చూసే పరిస్థితి కూడా లేకుండా అడ్డంగా ఐదారు కానిస్టేబుల్స్ నుంచోబెట్టి అంబులెన్స్లో మీడియాకు కానీ మాకు కానీ కనపడకుండా తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు? పదహారు నెలలు మీరు కూడా చెంచులు కూడా జైల్లో ఉన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఆనాటి జైలు యంత్రాంగం కానీ, ఇదే పోలీస్ అధికారులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా వీళ్ళే పనిచేశారు. ఎందుకు ఇవాళ మీ పరిపాలనలో ఎలా పనిచేస్తున్నారు? నేను ఒకటే చెప్తా ఉన్నాను, జాతీయ అధ్యక్షుడు chandrababunaidu గారి తరఫున పార్టీ ప్రతినిధిగా చెప్తున్నాను, ఎవరైతే పోలీసు ఉన్నతాధికారులు జగన్మోహన్ రెడ్డి గారి అధికారానికో, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాలకో లొంగి మీ ప్రమోషన్ల కోసం, మీ పోస్టింగ్ల కోసం కింద స్థాయి పోలీసు అధికారులతో కూడా మీరు తప్పు చేపిస్తూ కనీసం ఐ కాంటాక్ట్ కూడా ఒక్క ఎవరు కూడా కనపడకుండా జ్యుడిషియల్ కస్టడీ జైలు అధికారులు, ఏ జైలు నిబంధనలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేవా? atchannaidu గారికి వచ్చాయా? కరోనా నిబంధనలు, కరోనా పేషెంట్ లోపల ఉంటారు, atchannaidu ని జైల్లో పెడతారు. కరోనా పేషెంట్ లోపల ఉంటారు, కొల్లు రవీంద్రని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడతారు. అంటే ఒక నిజాయితీగా నిబద్ధతతో పాటు బతికిన రాజకీయ కుటుంబాల్ని, బడుగు బలహీన వర్గాల్లో, బీసీ వర్గాల్లో బలమైన నాయకుల్ని తప్పుడు కేసులు బనాయించి, హత్య కేసులు బనాయించి ఈ విధంగా వాళ్ళ వ్యక్తిత్వాలు దెబ్బతీయాలి అని మీరు ఎంత ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు నడవదు.